మొదటి కొరింథీ 13వ అధ్యాయము 11వ వచనము మొదటి భాగం.
నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాట్లాడితిని.
ఇక్కడ అంటున్నాడు, నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాట్లాడి తిని. When I was a child I talk like a child. నేను చిన్నప్పుడు బాల్యంలో ఉన్నప్పుడు చిన్నప్పుడు పిల్లవాడిని కాబట్టి పిల్లవాని వలె మాట్లాడాను, పిల్లవాని వలె మాట్లాడాను. కాబట్టి మొదటి విషయం ఏమిటంటే, బాల్యము అంటే ఎరుగని సమయము. బాల్యము అంటే వాడికి ఇంకా తెలివి రాలేదండి, చిన్న పిల్లోడు పాపం చిన్నోడండి, వాడికి ఏం తెలియదండి. చిన్నపిల్లలకి ఏదైనా చేస్తే చాలా పెద్ద క్రైము, నేరంలో చాలా తీవ్రం. ఎందుకంటే వాళ్ళ అమాయకులు, వాళ్ళకి తెలియదు కాబట్టి. చిన్నవాళ్ళు అంటే వాళ్ళు తెలియని వాళ్ళు, లేదా వాళ్ళు అంత జ్ఞానం లేనివారు, లేదా అంత లోక సంబంధం తెలివి లేనివారు, అంటే తెలియని వాళ్ళు, చిన్నవాళ్ళు. కాబట్టి చిన్నప్పుడు అంటే పిల్లవాళ్ళుగా ఉన్నప్పుడు తెలియదు కాబట్టి తెలియని మాటలు, తెలియని ప్రవర్తన, ఎందుకంటే అది పిల్లలు కాబట్టి. కాబట్టి అది తెలియని వాళ్ళ ప్రవర్తన. సో మన జీవితంలో కూడా మనము పిల్లవాడు అంటే ఆత్మీయ జీవితంలో బిగినింగ్ లైఫ్ అన్నమాట. బిగినింగ్ లైఫ్ అంటే ఆత్మీయంగా రక్షించబడినప్పుడు, ప్రభుని అంగీకరించినప్పుడు బిగినింగ్ లైఫ్లో మనం ఏమిటంటే, మనం ఆత్మ సంబంధమైన మెచ్యూరిటీ ఉండదు కాబట్టి, అంటే మన పరిపక్వత ఉండదు కాబట్టి, ఆలోచన విధానం సరిగా ఉండదు కాబట్టి, మనము మన ప్రవర్తన, మన మాట రెండు కూడా మనం ఎలా ఉంటుందంటే చిన్నపిల్లవాళ్ళలాగానే ఆలోచిస్తాం, చిన్నపిల్ల వాళ్ళనే మాట్లాడుతాం. కారణం ఏంటి? మనం తెలియదు కాబట్టి, తెలియదు కాబట్టి. అయితే చూడండి, చిన్న పిల్లవాడు ఉన్నాడు, ఆ చిన్న పిల్లవాడు ఆ చిన్న పిల్లవాళ్ళలాగానే 20 ఏళ్ళ తర్వాత కూడా ప్రవర్తిస్తే అది ఎలా ఉంటుందండి? ఆ బిడ్డ చిన్నప్పుడు బాగానే ఉంటుంది, అదే బిడ్డ 20 ఏళ్ళ తర్వాత అలానే మాట్లాడితే తల్లిదండ్రులు చాలా బాధపడతారు. ఎందుకంటే వయసు తగ్గిన విధముగా ఇతనిలో జ్ఞానం పెరగలేదు, అది అవమానంగా అనిపిస్తుంది, బుద్ధిహీనంగా ఉంటుంది. చిన్నప్పుడు మాట్లాడితే బాగానే ఉంటుంది, కానీ అదే మాటలు పెద్దవాడిగా ఉన్నప్పుడు, పెద్ద అయినాక మాట్లాడితే అది అవమానము, అలానే బుద్ధిహీనత అనిపిస్తుంది. సోదరుడి సహోదరి, మన ఆత్మీయ జీవితంలో అంటే ప్రభుని ఎరిగి రక్షించబడి బాప్తిసం తీసుకున్న మొదటి దినాల్లో మనం అలాగుంటే పర్వాలేదు, ఎందుకంటే తెలియదు కాబట్టి, తెలియదు కాబట్టి. అయితే మనము ఆత్మీయంగా కొన్ని దినాలు గడిచినాక, కొంత ఎదిగిన తర్వాత మళ్ళా మనం అలానే ఉంటే ఇది అవమానకరమైన విషయము. అలానే ఇదేదో రోగం ఉందో లేకపోతే ఏదో వ్యాధన ఉండాలి, ఏదైనా ట్రీట్మెంట్ తీసుకోవాలి. మనం అలానే ఉన్నామంటే మాత్రం అది దాని తేడా ఉంది, అది ఖచ్చితంగా మార్పు చెందాలి. మన మాటలో, మన ప్రవర్తనలో ఆత్మీయంగా ఎదిగినా కొలది మనం మార్పు రావాలి.